అట్లా కూర్చొని మాట్లాడు.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న పెద్దవారికి అందరికీ, నాకు భగవంతుడు ముగ్గురు కొడుకులు ఇచ్చాడు. ఆయన జీవితం మొత్తము దేశానికే అంకితం చేసుకున్నాడు. నా పిల్లలు పైకి రావాలని పిల్లల కోసం మేము అందరం కష్టపడి పైకి తెచ్చుకున్నాము. ఇప్పటికైతే మా మనవాళ్ళు అందరు బాగానే ఉన్నారు. నాకు ముగ్గురు కొడుకులు, నలుగురు మనవాళ్ళు, ఒక మనవరాలు, అందరు బాగానే ఉన్నారు. ముగ్గురు కోడళ్ళు, అందరు ఎడ్యుకేషన్, కోడలు కూడా ఎడ్యుకేషన్ వాళ్ళే.
చాలా ఉంటాయి లోపల, ఆ చూస్తున్న నాకు అర్థమైపోతుంది అంటే. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇలా జరిపి మనకు ఒక సందేశాన్ని, తల్లిని తండ్రిని ప్రేమించాలి, గౌరవించాలి, వాళ్ళ ఆశయాల్ని మన ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు. జనరల్ గా పురస్కారాలు ఏర్పాటు చేసిన వాళ్ళు ఎవరైనా సార్ ఇది మీరు చేయండి అని చెప్పి దానికి సంబంధించినటువంటి సపోర్ట్ చేసి దూరంగా ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గుండు సూది దగ్గర నుంచి గుండు సూది దగ్గర నుంచి ప్రతి అంశాలలో మొత్తం తానే ఇన్వాల్వ్ అయ్యి నేను చేస్తున్నట్టు బయట కనబడుతున్నా నా వెనక కొండంత అండలాగా నిలబడి చేస్తున్నటువంటి మా మాకు ఒక నాన్న నాన్న పురస్కారం గ్రూప్ అని ఒకటి పెట్టి ఎవరెవరికి ఏమేమి పనులు చెప్పాలి, ఆ పనులు చెప్పిన తర్వాత ఇది కావాలి కదా సార్ అంటే అది అక్కడికి వెళ్ళిపోయి పని మాత్రం చెప్పడం చెప్తాడు, కానీ అక్కడ ఆల్రెడీ ఆ పని చేసేస్తాడు. ఒక రకంగా బొమ్మలి ఫాదర్ టైప్ లో ఉంటాడు. అన్ని వేలు పెట్టి నడిపించే నడిపిస్తూ నేర్పిస్తూ ఉంటారు. శ్యామ్ ప్రసాద్ లాల్ గారు ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మా నందివారు బాగా గడిచారు. ఎందుకంటే ఇప్పటిదాకా అందరూ నవ్విస్తూ నవ్విస్తూ చివరికి ఒకేసారి అందరూ ఏడిపించే పరిస్థితి తీసుకొచ్చారు. దాంతో పాటుగా అందరి మధ్య నాకు టైం పెట్టిండు. ఎందుకంటే ఇప్పటికీ ఆలస్యం సార్, నేను చాలాసార్లు మాట్లాడతాను, అంతసేపు మాట్లాడకంటే కొంచెం తక్కువ మాట్లాడి ఆంధ్ర నాకు అవుతుంది అని చెప్తా ఉన్నారు ఫస్ట్ నాకు.
అందుకే వారికి మరోసారి ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. విశేషణాలు చెప్పకపోవడానికి తప్పు నాది కాదు, మా నందివారు. సో మీకు ఏమైనా తిట్టాలనిపిస్తే మీరు నందివారు తిట్టచ్చు, నందితారు, మనం మీరందరూ కూడా ఆయన తిట్టారు. సో ముందున్న పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ పురస్కారాలకి నేను నలుగురికి thanks చెప్పాలి. మా మాట్లాడే గోపన్న, అనంతులు, అట్లాగే రవీందర్ గారు, నందివారు. చాలా కాలం నుంచి అంటే వ్యక్తిగతంగా చాలా కార్యక్రమాలు చేస్తూ వచ్చినప్పటికీ కూడా దీన్ని సంస్థాగతంగా చేయాలి, ఒక పద్ధతిగా చేయాలని చెప్పి అప్పటికే మా గోపన్న, రవికాంత్ శ్రీనివాస్ గారు, అనంతుల వారు కలిసి ఒక పురస్కారం ఇస్తూ ఉన్నారు. ఒక సంవత్సరం అయిన తర్వాత నేను అందులో కలిసి ఆ ముగ్గురు కలిసి చతుష్టయం లాగా శిష్ట చతుష్టయం, దుష్ట చతుష్టయం కాదు, నలుగురు కలిసి ఒక పురస్కారం ఇచ్చాం. దాంతో నాకు తృప్తి కలగలేదు. ఎందుకంటే నాన్నగారు కేవలం ఒకే రంగం చెందిన వ్యక్తి కాదు. ఆయన మంచి ఉపాధ్యాయుడు, మంచి నృత్య కళాకారుడు, మంచి సాహిత్యకారుడు, మంచి క్రీడాకారుడు కూడా. అన్ని రంగాల్లో ఆయన ప్రతిభ ఉంది. జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలు కూడా హుస్నాబాద్లో ఆయన నిర్వహించాడు మా దేవుడు తెలుసు. అలాగే మంచి బ్యాడ్మింటన్ క్రీడాకారుడు, మంచి టెన్నిస్ క్రీడాకారుడు, టేబుల్ టెన్నిస్ క్రీడాకారుడు, ఇట్లా ఆయన చెయ్యి వేయని రంగం అంటే ఏం లేదు. అట్లా మరి ఒక్క నృత్య పురస్కారంతో నాకు కొద్దిగా తృప్తి కలగాలి. సో దీనికి ఒక విస్తృతం చేద్దామని ఆలోచన చేస్తున్న సందర్భంలో మరి మా రవి, నంది ఇద్దరు కలిసి జాతీయ సాహిత్య పరిషత్ తరఫున సాహిత్య పురస్కారం ఇద్దాం అని చెప్పి ఒక ఆలోచన చేసి ఒక సంవత్సరము కవితకి, ఒక సంవత్సరం కథకి, ఒక సంవత్సరం నవలకి, మూడు సంవత్సరాల సైకిల్లో ఒక మంచి వస్తువుకి ఈ పురస్కారం ఇద్దామని చెప్పి ఆలోచన చేసి దీనికి మూడో సంవత్సరం తీసుకురావడం జరుగుతూ ఉంది. సో వెనకాల నేను ఉన్నప్పటికీ కూడా దీని కర్త కర్మ క్రియ అంతా కూడా వీళ్ళిద్దరు. సో దీని లీడర్లు వాళ్ళకే బాగా చెప్పి నేను మనసు అందరికీ కోరుతాను. అంటే ఇందులో మా స్వార్థం ఏంటి అంటే మా నాన్నగారి అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఇంత వచ్చే సందర్భంలో అందరికీ ప్రతి ఒక్కరు అందరూ తెలిసిపోతా ఉన్నారు. కానీ వేవి లేని సమయంలో ఆయన యొక్క ప్రతిభ అప్పుడు తెలుగు ఎక్కడ మాట్లాడతారో అక్కడ ప్రతి చోట ఆయన ఉండేవాడు. ఉభయ రాష్ట్రాలు మాత్రమే కాకుండా సోలాపూర్ కావచ్చు, భీవండి కావచ్చు, ముంబై కావచ్చు, పూణే కావచ్చు, ఎక్కడెక్కడ తెలుగు మాట్లాడే ప్రాంతం ఉందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా సో తన యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
అంటే మనందరి దసరా, యూట్యూబ్ నవరాత్రులు, వినాయక నవరాత్రులు ఇలా జరుగుతూ ఉంటే ఆ ప్రతి కార్యక్రమంలో ఆయన ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేస్తే ఇంకో ఇంకో దగ్గర కార్యక్రమం చేసేవాడు. సో అంటే సమయాన్ని వెచ్చించి దూరభారాన్ని మోయ అనుకోకుండా ప్రతి ప్రాంతానికి ఆయన వెళుతూ కళను విస్తృతం చేస్తూ వచ్చారు. అంటే ఆయన ఉపాధ్యాయులు ఉన్న ఆ ఆ స్కూల్లో ప్రతి నిత్యము కళలతో ఆ కార్యక్రమం జరుగుతూ ఉండేది. అక్కడ ఆటలు, పాటలు, పోటీలు ఇవన్నీ జరుగుతూ ఉండేవి, డ్యాన్స్ కూడా జరుగుతూ ఉండేది, నృత్యం కూడా జరుగుతూ ఉండేది. ఆయన లేని ఆ పాఠశాలలో ఇవేవి కనిపించేది కాదు. అదే ఆయన యొక్క ముద్ర. సో అలాంటి వ్యక్తి గురించి అందరికీ తెలవాలి ఈ రోజున ఈ ప్రపంచంలో. ఆయన ఒక స్వార్థంతో నాదైతే దాన్ని విస్తృతం చేసి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి ప్రజలకి. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా, నా ముందర పెద్దలందరూ కూడా నాన్న పేరుతో పురస్కారం ఇస్తా ఉన్నారు. కానీ నాన్న ఎప్పుడు ఎందుకు వెనుకబడ్డాడని చెప్పి అప్పుడు లాస్ట్ టైం మా దైవ కవిత కూడా జరిగింది. నాన్న ఎప్పుడు వెనుకబడ్డాడు, నాన్న ఎప్పుడు ముందుండాలి. ఈరోజు మనం సినిమా చూస్తూ ఉన్నాం. అంటే సినిమా చూస్తే ఈరోజు నాన్న ఒక కమెడియన్గా, లేదా అంతకుముందు విలన్గా చూపించేవారు, ఇప్పుడు కమెడియన్ చూపిస్తా ఉన్నాం. అంటే ఆయనకి ఏం తెలియదు అనే పరిస్థితిని చూసి నాన్న మీద గౌరవం తగ్గించేటట్టుగా ఇప్పుడు సమాజం తయారవుతా ఉంది. అందుకే నాన్నలు కూడా విలువైన వారు. నాన్నకి నా జీవితంలో చాలా ముఖ్యమైన స్థానం ఉంది, దాని కుటుంబం చాలా బలంగా ఉండాలి అనే ఒక మెసేజ్ని ఈ రకంగా ఇవ్వడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనం తీసుకొస్తా ఉన్నాం. ఇంకో రకమైన ఏంటి అంటే సాహిత్య సేవ కూడా దీనిలో ఇంకో పరమార్థం కలిసి ఉంది. అంటే మూడు రకాలుగా దీన్ని మనం విభజించుకుంటా ఉన్నాం. సో ఒక గొప్ప పుస్తకానికి, గొప్ప గొప్ప కవికి ఈ పురస్కారం అందిస్తే వారికి వచ్చే గర్వం, వారికి వచ్చే ఆనందం దేనికి పనికిరాదు. అంటే మనం ఇచ్చే ఈ నగదు పురస్కారానికి అనుకోని వాళ్ళు ఎవరి దాకా రాదు. అంటే మేము మా నాన్న చూస్తూ ఉంటే అంటే చాలా మందికి బాగా మసాలా ఉండేది పరిస్థితి. వాళ్ళేదో చిన్న పురస్కారం ఇస్తా ఉన్నారంటే ఇక్కడ నేను తగ్గించుకుని వెళ్తుండే వార్తలాగా. నేను శ్రీకాకుళంలో, విజయనగరంలో, విజయవాడకు పోయేవాడు. ఇప్పుడు అనుకుంటా ఉండేవాళ్ళు, అది ఏంది నాకు ఇంత పిసా, వాడు ఇచ్చే పది రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది కదా, ఈ బాధ నాకు ఎందుకు అని అనిపించేది అప్పుడు. కానీ దాని విలువ ఎంత అనేది ఈరోజు అర్థమవుతా ఉంది. అంటే అప్పుడున్న పరిస్థితి వేరు. అప్పుడున్న పరిస్థితిలో మా ఆశ అంతా కూడా మేము కూడా కాలేజీ వాళ్ళు చిన్నప్పుడు ఉన్నాం కనుక ప్రతి రూపాయి ఎంత కష్టం ఉంటుంది, మాకు ఎందుకు ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళు. కానీ దాన్ని అంత విస్తృతం చేసి పది మందికి ఉపయోగపడుతున్న విషయాన్ని మనకు ఆయన నేర్పించడం జరిగింది. సో ఆ స్ఫూర్తితోనే ఈరోజు ఈ కార్యక్రమం మనం చేస్తూ ముందుకు వస్తా ఉన్నాం. సో అట్లా ఈరోజు అంటే యాభై మూడు నవలలు అంటే చుండూరు సీత గారు ఆ పుస్తకాన్ని మీరు చాలా మంది చదవలేరు, ఎందుకంటే ఆ పుస్తకాన్ని ఈరోజు చాలా మందికి ఇస్తాం మనం.
అది చదివినంత కాలం, చదివినంత సేపు కూడా మన విశ్వనాథ గారు గుర్తొస్తారు. వెయ్యి పడగలు ఎంత పెద్ద పుస్తకంగా వారు రాయడం జరిగిందో, సో అదే పరమార్థంతో చుండూరు సీత గారు ఆ సారంగి నవల రాయడం జరిగింది. మా రవి చెప్పినట్టుగా నేను కూడా దాన్ని ముక్కలు ముక్కలు చదవలేదు, ఒకేసారి స్టార్ట్ చేసి చివరిదాకా దాన్ని చదవడం జరిగింది. అంటే విస్తృతార్థంలో స్వార్థం మానుకొని దేశం కోసం ఎట్లా బతకాలి అని చెప్పడం కోసం ఎంత మంచి ఉదాహరణ మన సారంగి నవల చూపిస్తారు. అంటే ఆమె రాజ్యాన్ని కబలించి రాజ్యాధినేతలు కావచ్చు, కానీ ముందు దేశ సుభిక్ష ముఖ్యం అని చెప్పి తన పక్క జరిగి దేశాన్ని ముందు తీసుకెళ్తే ఒక శక్తిగా తాను ఉంటారు. అందుకే అంత గొప్ప పుస్తకానికి నిజంగా ఈ రోజు అవార్డు రావడం చాలా సంతోషపడతా ఉన్నాం. మా న్యాయ నిర్ణేతలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక చక్కటి నవల. సో సీత గారు అంటే ముందు మేము నవల చూసాం, తర్వాత సీత గారు గురించి తెలుసుకున్నాం. అంటే చాలా మంది వ్యక్తిని చూసిన తర్వాత పుస్తకం వస్తారు కావచ్చు, కానీ మేము అట్లా కాదు, పుస్తకం చూసిన తర్వాత, పుస్తకం నచ్చిన తర్వాత, పుస్తకం అవార్డు వచ్చిన తర్వాత మాత్రమే సీత గారు చూసి తెలుసుకున్నాం. సో అప్పుడు తెలుసుకుంటే సీత గారు చాలా గొప్ప వ్యక్తి. దాని తర్వాత వారు రాసిన నవలకి ఒక సినిమాగా రావడం, వారు రాసిన నవల చిత్ర పుస్తకంగా రావడం, చాలా నవలలు ఇట్లా గొప్ప గొప్ప కథలు కవితలు వారి చదవడం జరిగింది. అంటే అప్పుడు అనిపించింది నాకు, ఓహో పుస్తకం మంచిదే, పుస్తకం రాసిన వ్యక్తి గొప్ప వారే, ఇద్దరికి మన సమాజంగా న్యాయం చేస్తున్నాం అని చెప్పి మాకు అప్పుడు అనిపించింది. సో ఇట్లా ఇంత గొప్ప పుస్తకానికి నవలకి ఈరోజు నాన్నగారి పేరుతో ఈ అవార్డు రావాలని చెప్పి నాకు చాలా సంతోషంగా వస్తూ ఉంది. ముఖ్యంగా వారు దీన్ని వినమ్రంగా అంగీకరించినందుకు మేము మా సంతోషాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఫస్ట్ ఫస్ట్ మా నాన్నగారు చెప్పినట్టుగా వారు వస్తారంటే మేము ఏదో ఉదయం కూడా ఒక్కరు ఇద్దరు వస్తారని అనుకున్నాం, కానీ కుటుంబ పండుగ, కుటుంబం సభ్యులు అందరూ చేసుకోవాలి అని చెప్పి వారు బతుకమ్మ పండుగ ఎట్లయితే అమ్మగారికి ఒకరోజు ముందే పోతామో మనం, ఆ రకంగా వారి కుటుంబ సభ్యులు అందరినీ తీసుకొని ఈరోజు మా కరీంనగర్ రావడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇంత శ్రమకు వచ్చి హైదరాబాద్ ఇక్కడ దాకా వచ్చి ఒక రోజు ఇక్కడ స్టే చేయడం అంటే ఈ రోజుల్లో మామూలు పని కాదు. మనం ఢిల్లీకి పోయినా ఇట్లా పోయి చదువుతున్నాం, అట్లాంటిది ఒకరోజు ముందే వచ్చి ఇక్కడ స్టే చేసి సమయానికి వారు ఇక్కడికి రావాలి వచ్చి ఈ పురస్కారం తీసుకున్నందుకు మీకు మరోసారి సంస్థ పక్షాన, వ్యక్తిగతంగా మా కుటుంబ పక్షాన మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సో మీ నుంచి ఇంకా ఇలాంటి చాలా పుస్తకాలు రావాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఇంకా చాలా పురస్కారాలు మీకు రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అన్ని వారు లేచినానే ముగించాలనుకున్నాను.
ఇప్పటికీ బాగా ఈ కార్యక్రమంలో నాకు చేదోడు వాదున్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ, తమ్ముళ్ళకి, బాబాయ్కి, అట్లాగే నా కుటుంబ సభ్యులాంటి మా బడి సోపతులకి, నా ఎస్పీ ఫ్రెండ్స్కి, మా ఓయూ దోస్తులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మా దేవాన్న మాకు మరోసారి ఒక బాధ్యతలు ఇవ్వడం జరిగింది. రెండు రెండు రకాలుగా. ఒకటేమో మా రవికి నంది చెప్పారు, ఒక దాన్ని మంత్రి చేయడం, అది ఖచ్చితంగా ఏదో ఒక బాధ్యత మనం తీసుకోవాలి. అట్లాగే మా పొన్నవాళ్ళకైతే మరి మరి ఒక అది మా కోరిక ఎప్పటి నుంచో ఉంది. గతంలో అప్పుడున్న ఎమ్మెల్యే గారికి, అప్పుడున్న మున్సిపల్ వారికి కూడా చెప్పడం జరిగింది, మా ఉన్న వాడని మా పేరు పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే గతంలో కూడా అక్కడ ఒక పెద్ద హాల్ కట్టిస్తామని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఆ కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని మాకు స్థలం కావాలని చెప్పి మరి మీరు అది అవకాశం ఉంటే దాన్ని నాన్న పేరుతో అయ్యే రకంగా మార్చుకొని కోలాబరేషన్ చేసే ఆలోచన తప్పనిసరిగా తీసుకుంటాం. అదే ఆ పేరు మీరు అనుమతిస్తే ఆ రకంగా, ఎందుకంటే నిధుల సమీకరణ చేసే బాధ్యత నాది, కట్టించే బాధ్యత నాది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మా దేవాల కోరికలు ఖచ్చితంగా తీరే అవకాశం చెప్పి సహకరిస్తూ ఉంది. సో ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మన పొన్నం రవిచంద్రన్న గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, సో కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. అన్ని వారు ముగించినాం.